ఓ పిల్లగా అడుగు తప్ప మొత్తం చూసిండు.
ఓ నీకు వాసికరికానే.
దేవుడా నేనందువోలో రముల నేనేమి చేతు
ఆ పాలద బెడగాయరమ్మ నాకు పట్టి తగివారే కొమ్మ పాలద బెడగాయరమ్మ.
నాకు పట్టి తగివారే కొమ్మ పలద బెడగాయరమ్మ.
ఓ దాసి ఓకే
ఏయ్ ఒక్క కానుకే గింత చేస్తాను నేను. పచ్చేను పోయి పది మందిని కన్నా, ఇల్లానికి ఇరవై మందిని కన్నా, మూజేను పోయి పోయి నూరు మందిని కన్నా.
ఆ ఆ ఆ
ఆ పక్క పోయి ఇంటి పక్క పోయి నా సమితికి కూడా తెలవలేదు.
ఆ
మునుం పట్టిన కాడ మునుం పట్టిన నా సమితికి కూడా తెలవలేదు.
మరి అంతేరే.
అందులోకెళ్ళి అందరు చచ్చిపోయారు, ముగ్గురే మిగిలిర్రు.
ఏరి మరి ఏరి
ఆ ఇగో ఇల్లే నా కొడుకులు తెల్లని దాకా సారత్ కాళ్ళు, పొద్దున్న దాకా సూరత్ కాళ్ళు.
సూరత్ సూరత్
ఏమత్ కాళ్ళు
సారత్ కాళ్ళు సూరత్ కాళ్ళు.
ఏమత్ కాళ్ళు.
అయితే ఒకడు తిరిగిపోతు, ఒకడు తిండిపోతు, ఒకడు తాగుబోతు.
నీ పేరు?
నా పేరు మోరదోపు.
మీ ఇంటి పేరు?
మా ఇంటి పేరు చేరిపోతు. నా మొగని పేరు దున్నపోతా. నా పోతాడ కూర్చున్నాడు. అన్ని పోతులు పోయినా ఆ పోతు నా గురించే ఉంటుంది. అది ఇచ్చిన పోతు, అది గుర్రం పోతు.
మరి ఈయనెవరే?
ఈయన మా మరుదు అర్జుడు పిల్లలు మొత్తం చూసిండు.
అయ్యో రముల నేనేమి చేతు శివ దేవుడా నేనందువోలో రముల నేనేమి చేతు.
ఏ వచ్చిన కష్టం
వచ్చిన కష్టం గడా చేరితే,
అప్పుడు ఆగినవా?
వచ్చిన కష్టం
వచ్చిన కష్టం గడా చేరితే,
వచ్చిన కష్టం కదా చేరితే మొగని పక్కలో రాళ్ళు కొడదాం, రోళ్ళు కొడదాం, రోకలు కొడదాం, ఈ మొగడద్దుల్లో నాకు ఈ కష్టం వద్దుల్లో,
నాకు ఈ మొగడద్దుల్లో, నాకు ఈ కష్టమద్దుల్లో,
ఈ మొగడద్దుల్లో నాకు ఈ కష్టం వద్దుల్లో.
నాకు ఈ మొగడద్దుల్లో, నాకు ఈ కష్టమద్దుల్లో.
కుడి పాల నాభికి తల్లి పొట్ట పలగాదిరి ముక్కుగుంట నేనే ఉడితే మురికి పిండం పిండం అందరూ చెవుగుంట నేనే ఉడితే చెవిటి పిండం పిండం అందరూ గడగడ తల్లి పొట్ట పలగాదిరి పడబడ నాభి పలగాదిరి భర్తల పిల్లలు బయట పెడతా ఉన్నారు. కమల పిల్లలు ఇద్దరు కొడుకులు పుడతాండ్రే. రామ రామ రామ
రామ రామ రామ రామ
బాలలు పుట్టాడు ఈ గడియలో బాల ఎలుగు మెరగడు ముందరికి పట్టే మోగని అంట మోగని పట్టే ముందుకు కావురి కప్పే మిరుగుల వర్షం వర్షం కురిసే పట్టబట్ట కుక్కల మార కళ్ళు కళ్ళు రాళ్ళ పట్ట ఎరుకుబాని పుడల తాక్కొని ముందు పుట్టే మంచోలే ఇద్దరు పిల్లలు ఏడే పుట్టే
బాలుటే షర్వై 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 షర్వై
ఆగో పట్టుకోమని లోపలికి తొంగి తొంగి చూస్తాను. కొడుకా బిడ్డ చూడద్దా?
ఇప్పుడు మీరు చూడాలా?
ఎత్తుకో. ఇది అడుగుడు అంటే ఇటే చూస్తాడు పొక్కల పానుడు.
ఆయనే చూడాలి మరి.
ఇగో కొడుకా బిడ్డ ఎత్తుకో ఎత్తుకో. ఎడంత్రాల మాల లోపల కొడుకా బిడ్డ కొడుకేగా, నా దగ్గర ఉన్నది కూడా కొడుకే.
కొడుకు
మరి తానం పోయేద్దాం మనం, తానం పోయేద్దాం.
ఇద్దరు కొడుకులు పోద్దాం.
ఆ తానం పోద్దామని ఏడుగురు దాసళ్ళు కొడుకులను ఎత్తుకున్నారయ్యా. ఆ కొడుకులు ఎట్లా ఉన్నారు? పొడిసేటి పొద్దోలు మెలిగేటి తీయోల పున్నపు ఎన్నీల పూసిన తంగడోలే, అరవై ఆరు వస్త్రేఖలు, ముప్పై ఆరు చంద్రరేఖలు, చెంపలు చెక్కుడద్దాలు, కళ్ళు కలవరేఖలు, బొమ్మలే సింగిడీలు, అరవై కోట్ల మొగళ్ళ అందమంత పిలగల్ల ఒంటి మీద ఉన్నదాట. ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. కరకర కరకర పొద్దు ఒడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలు నిండు తేజస్తోని కళతోని ఉట్టి పడతాయట. నా సీకట్ల రాత్రి పుట్టిన ముఖాలన్నుర్రో అంత మబ్బు మబ్బు పాడైతే అట. గిట్ల కథ కాడికి వచ్చినాక నడవంతరాన ఇంటి పోతారాట రాత్రి పుట్టినోళ్ళు. అన్న కొడుకులకు తడిబెడి తడిబెడి తానాలు వద్దామా అని ఈ అల్లల్లో అల నేరల్లో అల్లల్లో అల నేరల్లో అల్లల్లో అల నేరల్లో వాళ్ళు ఏడుగురా దాసువాళ్ళురా అల్లల్లో అల నేరల్లో ఏ జాగ్రత్త చేరవచ్చరా అల్లల్లో అల నేరల్లో ఏ తడిబేడి తాను అల్లల్లో అల నేరల్లో ఏ తడిబేడి తాను అల్లల్లో అల నేరల్లో వాళ్ళు తానముదురా వయ్యవచ్చన అల్లల్లో అల నేరల్లో వాళ్ళు ఏమని మాటాలంటా ఉన్నారే అల్లల్లో అల నేరల్లో ఏ ఏమని మాటాలంటా ఉన్నారే అల్లల్లో అల నేరల్లో ఏమైంది కుదురులేదు. ఏ తడివేడిరా తానముదురా అల్లల్లో అల తిప్పు. ఏ తానముదురా వయ్యవచ్చన అల్లల్లో అల నేరల్లో వాళ్ళు తానముదురా వచ్చినారు అల్లల్లో అల నేరల్లో. బాబు బాబు అబ్బో ఆగో ఏడుగురు దాసళ్ళు కొడుకులను ఎత్తుకోని మెల్లగలే నాకు వలుగుద్ది, ఎందుకంటే మెల్లగలే. ఆమె ఎడంత్రాల మాల లోపల పిల్లగాళ్ళ తీసుకువచ్చి కన్న తల్లి చేతి లోపల పెడదామన్నారు అయ్యా.
అమ్మా దొరసాని గారు అను, అమ్మా దొరసాని గారు,
ఆ.
అమ్మా దొరసాని గారు,
ఇద్దరు కొడుకులు పుట్టిండ్రవ్వా.
ఇద్దరు కొడుకులు పుట్టినరావా.
అవ్వ ఎనవకుంటున్నది,
అవ్వ ఇంతవరకు ఏం వెళ్తలేదు,
ఏడ్చలేదు. అవ్వ ఎర్రుల్లిగడ్డ ఉన్నట్టున్నది,
మంచిగా ఉన్నది.
ఎట్లా
ఎర్రుల్లిగడ్డ.
ఎర్రుల్లిగడ్డ
అవ్వా
ఎర్రుల్లిగడ్డ
ఎర్రుల్లిగడ్డ.
ఎత్తుకో అవ్వ, నీ కొడుకులు ఎత్తుకో అవ్వా. పోసినాం తానం పోసినాం, మేము కూడా చేసినాం.
దాసి, నా కొడుకులు ఎట్లున్నారే?
ఓ ఏ నీ కొడుకులకేందవ్వా ఎర్రగా దొండ పనులు ఉన్నట్టున్నారు.
అంటే మీరు ఇద్దరు అక్క చెల్లెళ్ళానే, మరి దీనికి ఏదో గిట్లుంది.
ఇప్పుడే ఇది ఐదు రోజుల పుట్టింది, రోమాలు పెరిగినాయి.
నోరా.
మురకశిలలో పుడితే మురిగిపోవు, రోజులో పుట్టినావు అవ్వా.
అవును.
దొరసాని తానం పోసినాం చేసినాం మేము కూడా.
ఆ.
ఇద్దరు కొడుకుల కళ్ళ చూసింది ఆ తల్లి కర్ణవా కనకవాది.
నీ పేరేం పేరు? తిరుపతి అమ్మ. తిరుపతికి ఒక్కసారి సప్పట్లు. తిరుపతి తేజకి కూడా అందరు చేయాలంటే చేయలేరు.
ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఏనాడు గడుతున్నాయో
కూర్చో.
ఆ.
ఊకుంత ఓదాయి, ఉగ్గుబట్ట ఓదాయి, పాలియ ఓదాయి, పండబెట్ట ఓదాయి.
ఆ.
ఏడుగురు దాసలు ఎమ్మడే ఉంటాండ్రు.
ఆ.
అంతులు వడగొట్టుకుంటా అంత అంతు నాడు స్నానాలు పోతంటే ఆనాడు ఈనాడు మూడేళ్ళ ఇరవై ఒక్క దినం దగ్గరికి వచ్చింది.
ఆ. ఆ.
ఓ తల్లులారో,
హాయ్ రామ.
ఊకుంత ఓదాయి, ఉగ్గుబట్ట ఓదాయి, పాలయ్య ఓదాయి, పండబెట్ట ఓదాయి, పిల్లగళ్ళ ఏడవనిస్తలేరు.
ఆ.
అగో ఇరవై ఒక్క దినము నాడు ఆ వలస బ్రాహ్మణుల పురిపట్నం లోపల ఉన్న బ్రాహ్మణులందరినీ పిలిచి ఆ రామిరెడ్డి ఆ తల్లి కనకవాతి ఇద్దరు కొడుకులకు పేరు పెట్టు అనంగానే చిటిక ఏల కమ్మలు చిక్కువాడ చూసిండ్రు, పెద్ద కమ్మలు పేరు వాడ చూసిండ్రు.
ఆ. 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 ఆ.
చూసినట్టు ఉన్నది సూర్యబలము, అగో చెప్పినట్టు ఉన్నది చంద్రబలము.
ఆ. ఆ.
పిలగండ్లు పుట్టిన స్థితులు నక్షత్రాలు చూసి పిలగండ్లకేమని పేరు పెడుతున్నారు ఓ తల్లులారో.
ఆ. హాయ్ రామ.
పెద్ద కొడుకు పేరేమో పెద్ద కొడుకు పేరేమో కోటారెడ్డి, చిన్న కొడుకు పేరు శ్రీకృష్ణారెడ్డి అని ఇక పేరు కూడా పెట్టినారు రామారామ.
ఆ. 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 పేరు కూడా పెట్టినారు రామ రామ.
వాళ్ళు పేరు కూడా పెట్టినారు రామారామ.
పేరు కూడా పెట్టినారు రామ రామ.
అల్లల్లో అలనేరల్లో, అల్లల్లో అలనేరల్లో,
ఇక అల్లల్లో అలనేరల్లో, ఇక అల్లల్లో అలనేరల్లో,
అల్లల్ల నేరడి అల్ల నేరాడే, అల్లల్లో అలనేరల్లో
ఇక అల్లల నేరడి అల్లనేరడి అల్లల్లో అలనేరల్లో,
సభికులందరూ చూస్తూ ఉన్నారే. అల్లల్లో అలనేరల్లో
ఇక సభ్యులందరూ చూస్తూ ఉన్నారే అల్లల్లో అలనేరల్లో.
సంబరపడతాండ్రు, సంతోషపడతాండ్రు. బ్రాహ్మణులకు గుమ్మడికాయ అంత బంగారం దానం చేసిండు రామిరెడ్డి.
ఆ.
కులమత భేదము లేకుండా ఊరి లోపలందరూ వచ్చిండ్రు. రాజుల ఇంటికాడ బారసాల అని
ఆ.
కొండంత పండుగ బారసాల ఇరవై ఒక్క దినము నాడని ఊళ్ళోళ్ళందరూ వచ్చిండ్రు.
ఆ.
అన్నదానం చేస్తాడు, వస్త్రదానం చేస్తాడు, గోదానం చేస్తాడు, భూదానం చేస్తాడు, మడిపంచలు మాణిక్యాలు దానం చేస్తాడు రాజు. కన్న తల్లి ఆ తల్లి కనకవతి దేవి బంగారు తొట్టెలు వేయించింది. అవ ఎండి కొలుసులతోటి షేర్లు కట్టి పట్టు బట్టలు ఇంపి పొత్తులు వరసి పొత్తులల్లో ఇద్దరు పిల్లగల్ల వండుకోబెట్టి ఇక లాలిపాటలు వాడబట్టే రామ రామ, జోలపాటలే వాడబట్టే రామ రామ. బారసాల నాడు బంగారు వసంటి పాటలు పాడుతుంది కొడుకుల పేరు మీద. కొడుక కోటరెడ్డి, చిన్నోడ శ్రీకృష్ణారెడ్డి అని ఇద్దరు కొడుకుల కళ్ళ చూసి ఆ తల్లి కనకవాది దేవి కొడుక కోటరెడ్డి, కొడుక శ్రీకృష్ణారెడ్డి, కొడుకులాల ఓ ఆయమ్మ ఎడవాకు నా కొడుక ఎడవాకు నీవు. సిలికావు నా కొడుక సిలికావు నీవు. ఆయమ్మ రఘురాముడు గడ్డి ఉయ్యాలలుగు. ఆయమ్మ బలరాముడు గడ్డి ఉయ్యాలలుగు. ఎత్తుకుంటారా కొడుకు? ఆయమ్మ వెన్నీల గాయంగా మంది నడవంగా. శ్రీలక్ష్మి ఊగేటి కొడుకులాల లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవకుండ్రి కొడుకులాల జోలాలి జో జో. ఎడవకుండ్రి కొడుకులాల జోలాలి జో. లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవకుండ్రి కొడుకులాల జోలాలి జో జో. ఆకలైతుందా రా? ఆ శ్రీరాముడు గడి జోలాలి జో జో ఉయ్యాలు గుండ్రి జోలాలి జోజో.
అయ్యో లవణ భవన శ్రీశైలవాస జోలాలి జోజో,
అది అమ్మ కూర్చున్నది
పాపమ్మ
ఏడుకుండి కొడుకులారా జోలాలి జోజో.
పాపమ్మ తోటి
ఆ ఎన్నిలాగాయంగా జోలాలి జోజో, మంది నడవంగా కొడుక జోలాలి జోజో.
పాపమ్మ నవ్వుతుంది.
అయ్యో లవణ భవన శ్రీశైలవాస జోలాలి జోజో, ఏడుకుండి కొడుకులారా జోలాలి జోజో.
ఆ సిలికావు కన్న కొడుక జోలాలి జోజో, సిలికావు కోట రెడ్డి జోలాలి జోజో.
అరే లవణ భవన శ్రీశైలవాస జోలాలి జోజో, ఏడుకుండి కొడుకులారా జోలాలి జోజో.
జోలాలి ఓ పాడాలి.
అరే లవణ భవన శ్రీశైలవాస జోలాలి జోజో, ఏడుకుండి కొడుకులారా జోలాలి జోజో.
తిరులుకించే చిన్ని నవ్వులే మణి మాణిక్యాలు, చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
అరే తిరులకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
నీకంటే కొంచెం అమ్మమ్మ అను పాపమ్మ అన్న అంటారు. ఏసీలోన కొడక నువ్వైతూ గడ్డవో, ఎండా కష్ట మీద నువ్వు కరిగిపోతావో.
అది అమ్మది అమ్మది ఒకరి ఒక్కొక్కరు
అయ్యో ఏసీలోన కొడక నువ్వు వయసు గడ్డలో, ఎండ కట్ట కొడక నువ్వు కరిగిపోదరు.
ఆ నీటిలోన కొడక నువ్వు తోట కూరవో, గాలి కష్ట కొడక నువ్వు మళ్ళీ పోతావో.
అయ్యో నీటిలోన కొడక నువ్వు తోట కూరలో, గాలి కట్ట కొడక నువ్వు వల్లే పోదరు.
అవునరా ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి సీతంపేట ఎప్పటికైనా.
అయ్యా ఎదగాలి ఇంతకు ఇంత ఈ
మళ్ళా వస్తావా ఇక్కడికి? వస్తావా?
మళ్ళీ వస్తావు రావా?
బతికునా, ఏడాది సీతంపేట
మళ్ళా రావా?
ఏ రాదు.
ఎప్పటికైనా.
ఆ ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి సీతంపేట ఎప్పటికైనా.
అయ్యో ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏడాది సీతంపేట ఎప్పటికైనా.
జాబిల్లి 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 మంచి జాబిల్లి జాబిల్లి జాబిల్లి, లా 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 లా.
జాబిల్లి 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 జాబిల్లి
అరే పిల్లులు గింజ చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు.
ఆగో
కన్న తల్లి లాలి పాటలు వాడింది, జోల పాటలు వాడింది.
ఏ
ఇద్దరు పిల్లగల్ల పట్టుకొని ఆట పెంచే కొడుకుల నోట వెంచవచ్చనా,
ఏ ఆట వెంట కొడుకులా నోట వెంట
ఆట పెంచే కొడుకుల నోట వెంచవచ్చనా.
ఆట వెంట కొడుకులా నోట వెంట
గొల్లలు ఇరగాలి కదా. ఇంత ఇంత పిల్లలే పిల్లలు వెలగా వచ్చినా.
ఇంత ఇంత పిల్లలే పిల్లలు కావట్టనా.
ఏడాది పిల్లగళ్ళమ్మ సాగుతాండ్రు, రెండేళ్ల పిల్లగళ్ళు తప్ప పడవు వేస్తాండ్రు, మూడేళ్ల పిల్లగళ్ళ ముచ్చట పెడతాండ్రు. ఉడికి ఉడకని కూర ఎంత రుచిగా ఉంటుందో పిల్లగళ్ళు వచ్చిరాని మాటలు మాట్లాడితే అంత ఆనందం అనిపిస్తుందట. ఆడంగా పాడంగా ఐదేళ్ల కొడుకులు ఏనాడైతాన్రో పెద్దోడు కోటరెడ్డి, చిన్న కొడుకు శ్రీకృష్ణారెడ్డి, ఇద్దరు కొడుకులను కంటి పాపలో ఆదుకుంటాంది. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ అంటారు అవలాల అక్కలాల ఆలకించేడు తల్లులారా. ఆడంగా పాడంగా ఐదేళ్ల కొడుకులు కావంగానే కొడుకుల కళ్ళ చూసింది ఆ తల్లి కనకవాది. రారా నా కొడుక, చదువురాని వాడు సభలోపల దున్నపోతంటారు, విద్య లేని వాడు వింత పశువు అంటారు. అగో లక్షల కన్నా అక్షరాలు మిన్న కొడుక, మీకు విద్యలు నేర్వాల, మీరు బుద్ధులు నేర్వాల, రాజుల పిల్లగన్లు కాబట్టి అని ఇద్దరు కొడుకులకు తడిబడి తడిబడి స్నానాలు పోసి పట్టు బట్టలు కట్టి పలక బలపాలు చేతికిచ్చి బాసర శ్రీ సరస్వతి కాడ అక్షర అభ్యాసం చేయించి ఇద్దరు కొడుకుల తోలుకొని పోయి చదివియ బల్లల్లో అడగొట్టింది. చదివియ బల్లల్లో ఇద్దరు కొడుకులే ధర్మ ఈ స్కూల్ బల్లల్లో పిలగన్లు కూర్చుంటే గురువు చదువు ఎప్పుడంటే గురువు ఒక్కటంటే పిలగండ్లు రెండు రాస్తాండ్రు, గురువు రెండంటే పిలగన్లు నాలుగు చెప్పుతాండ్రు. ఇక చదివియ బల్లల్లరా చదువులు నేర్వబట్టనా. ఐదు ఎండ్ల కొడుకులే కొడుకులు అయితా ఉన్నారు.
ఐదు ఏళ్ళ కొడుకులే కొడుకులైతా ఉన్నారు.
ఆగో ఐదేళ్ల కొడుకులు చదివి బల్లల్ల చదువు నేర్చుకుంటున్నారయ్యా.
ఏ
ఆగో కర్ర స్వాము నేర్తున్నారు, బాగు స్వాము పల్లెపు స్వాము నేర్తున్నారు. పిలగన్ను బడికి పోతున్నారు, ఇంటికి వస్తున్నారు. ఇంత ఇంత పిలగన్ను ఐదేళ్ల పిలగన్ను పెరుగుతున్నారయ్యా. ఓ పెద్దలారా, కచ్చిరికాడ రాజు రాజ్యమే రాజ్యమేలినోడు దేశమేలినోడు అక్కడల్ల దాటిపోయా మటల్ల పొద్దెక్కే కరకర పొద్దు పడిసే కయ్యావు లెక్కలేసే బలబల తెల్లారే బ్రహ్మనాథులు పడిసే బొమ్మత పొద్దెక్కే భోజనాపు వెళ్ళలాయే. ఇక నేను పోతా నా భార్య ఐదు ఐదు కమలాల అన్నదిని వత్తనా అని రాజ్యం చేసిన సుంకరి మల్లయ్య చేతులు పెట్టిండు. భవనాల వేడిగస్తున్నాడు. రామ రామ ఎట్లా బయలుదేరి వస్తున్నాడు. రామ రామ సీతారామ దేవుడా రామజ్య రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామజ్య రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ
దండివాడు రాజుల కొడుకు దేవుడా రామజ్య రామ రామ
దండివాడు రాజుల కొడుకు దేవుడా రామ రామ
ఏ రాజు బయలు ఎల్లినాడే దేవుడా రామజ్య రామ రామ
రాజువై వెళ్ళినాడే దేవుడా రామ రామ రామ
ఏ దొర బయలు ఎల్లినాడే దేవుడా రామజ్య రామ రామ
రాజువై వెళ్ళినాడే దేవుడా రామ రామ రామ
ఏ కుప్పి రాజుల కొడుకు దేవుడా రామజ్య రామ రామ ఇక భార్య కన్న చూసేవో దేవుడా
దేవో దేవుడా ప్రియ భార్యను కళ్ళ చూసేవో దేవుడా
ఇక బామరావు చిన్నదానా నా భార్యో
నా బామరావు చిన్నదానా నా భార్య
ఇక ఓ బామ కనకవాతి కనకవాతి
ప్రియ ఓ బామ కనకవాది కనకవాది
కచ్చిరి కాడ నుంచి ఓ బామ
నేను కచ్చిరు కాడ నుంచి ఓ బామా.
ఓ బామ కనకవతి దేవి కచ్చిరి కాచెల్లి ఇంటికి వచ్చిన బామ ఆకలైన కడుపు అన్నం పెట్టు అని.
అగో అన్నం పెట్టు అని భర్త అనంగానే ఆ తల్లి కనకవాతి దేవి ఇక సన్నవారు బియ్యమాట ఢిల్లి కావుసారి, సర్వల్ల వంటలు బాలో ఢిల్లి కావుసారి,
సన్నవారి బియ్యమాటో ఢిల్లీ కావుతారి, సర్వల్ల వంటలు బాలో ఢిల్లీ కావుతారి.
బీటివారు బియ్యమాట ఢిల్లి కావుసారి, బిందెల్ల వంటలు బాలో ఢిల్లి కావుసారి,
బీటివారి బియ్యమాటో ఢిల్లీ కావుతారి, బిందెల్ల వంటలు బాలో ఢిల్లీ కావుతారి.
అరవై ఆరు కూరాలాట ఢిల్లి కావుసారి, అల్లముల పచ్చడి బాలో ఢిల్లి కావుసారి.
అరవై ఆరు కూరాలాటో ఢిల్లీ కావుతారి, అల్లముల పచ్చడి బాలో ఢిల్లీ కావుతారి.
వంటలు తయారు చేసే ఓ దేవుడా,
ఇయ వంటలు తయారు చేసే ఓ దేవుడా,
భర్తను కూర్చుండబెట్టి నారాయణ,
ఇయ భర్తను కూర్చుండబెట్టి నారాయణ,
భర్త కన్న వల్ల పెట్టబట్టే కనకవాతి
భర్త కన్న వల్ల పెట్టబట్టే కనకవాతి.
భర్తకు అన్నం పెడుతుంది. చుట్టూరు శాఖలు ఉంచింది, నడుమ అన్నం ఉంచింది, నడి అన్నం మీద నలనాముల పచ్చిగా పోసింది. నా అన్న వల్ల వినవయ్యా ఓ నాదా,
నువ్వు అన్న వల్ల తినవయ్యా ఓ నాదా,
నువ్వు అన్న వల్ల వినునాదా ఓ నాదా.
నువ్వు అన్న వల్ల తినవరాదా ఓ నాదా.
ఇయ సుకల్లోల సందమామ ఓలెత్త గుమ్మడి చక్కనిగా రాదు నాట ఓలాల మామిడియా.
దుఃఖలాన తన్న మామ ఓలత్త గుమ్మడి చక్కనిగా రాజునాట ఓలాల మామిడి.
కన్న తల్లి భర్తకు అప్పుడప్పుడు వేసింది సప్పటప్పాలు సార పలుగులు నైగారు నై బుర్రతోటి నాదాను తినమని అన్నం పెట్టింది. ఈ రాజాల రాజు నాట ఓలెత్త గుమ్మడి అన్న వల్ల గలపబట్టే ఓలాల మామిడియా.
ఇయ్య రాజాన రాజునాట ఓలత్త గుమ్మడి అన్న వల్ల కలుపు అంటే ఓలాల మామిడి.
ఈ అల్లి బిల్లి అన్నమాట ఓలెత్త గుమ్మడి అన్న వల్ల కలిపినాడా ఓలాల మామిడియా.
తల్లి బిల్లి అన్నమాట ఓలత్త గుమ్మడి అన్న వల్ల కలిపినాడా ఓలాల మామిడి.
అయ్యో తొలముక్క తీయవట్టే ఓలెత్త గుమ్మడి మలముక్క పెట్టవట్టే ఓలాల మామిడియా.
తొలుముక్క తీయబట్టే ఓలత్త గుమ్మడి మలముక్క పట్టబట్టే ఓలాల మామిడి.
అయ్యో బొజ్జాల భోజనంబు ఓలెత్త గుమ్మడి రాజు వల్ల అయ్యవట్టే ఓలాల మామిడియా.
భోజన భోజనము ఓలత్త గుమ్మడి రాజువల్ల వేయబట్టే ఓలాల మామిడి.
ఇయ్య బామరావు చిన్నదానా నా భార్యో
నా బామరావు చిన్నదానా నా భార్య.
బామా నాకు ఆకలైన కడుపు అన్నం పెట్టినవు బామా అని అన్నాడు. రాజు అన్నం తిన్నాడు. అన్నం తిన్న రాజుకు చూసినవా ఏడు వేల ఎవరు కన్న పడత ఉన్నారు. రాజుకు అన్నం పెట్టంగా రాజుకు కుతిగల్ల పడత ఉంది ఎవలాలా.
కుదిగల్ల పడుతూ ఉంది ఎవలారా,
ఇయ్య కుతిగల్ల పడత ఉంది ఎవలాలా.
కుదిగల్ల పడుతూ ఉంది ఎవలారా.
బామా ఓ బామ కనకవాసియే,
నా బామరావు చిన్నదానా నా భార్య,
ఇక బామరావు చిన్నదానా నా భార్య,
నా బామరావు చిన్నదానా నా భార్య.
నేను బతికినంత సేపు బామ ఓ బామ
నేను బతికినంత సేపు బామా ఓ బామా,
ఇక బామ నేను బతకలేనే నా భార్య.
బామ నేను బతకలేనే నా భార్య.
కళ్ళల్లో ఎవరు కనబడతాండ్రు బామ? నాకు వచ్చబోయే ప్రాణాలు అయితన్నయే కనకవతియే. ఇక గయ్యో గంట అయితే ఇక నా ప్రాణం పోతది బామా, నా జీవనం పోతదే బామో. నేను వచ్చేటోళ్ళ నిన్ను చూడరాను, నేను తిట్టేటోళ్ళ నిన్ను చూడరాను. ఓ బామ కనకవతి, చిన్ననాడు మనది ఇక చిలకలాది జంట, చిలకలాది జంట.
సిలకలాదే జంట, సిలకలాదే జంట, పడుతున్నాడు మనలో పాయిరాల జంట, పాసిపోయే కాలం కాలం వచ్చిన బామ, బతికినంత సేపు బామ నేను బతక, బామ రావే బామ, బామ కనకావతి.
ఇక పడుతున్నాడు మనదో పైరాల జంట. ఇక పాసిపోయే కాలము ఇక కాలం వచ్చిన బామ, ఇక బతికినంత సేపు ఇక బామ నేను బతకనే. ఇక బామ రాయే బామ, ఇక బామ కనకవతి, ఓ బామ కనకవతి దేవి, ఇక నా ప్రాణం పోతది. నా కన్నల్ల ఎవలోళ్ళు రారమ్మాని యమపాశ వేసి నా ప్రాణాలు గొంతు తండ్రి బామ. చిన్ననాడు నీ అవ్వయ్య చచ్చిపోతే నిన్ను తీసుకొచ్చి నా చేతులు విడిచే
నాదా.
నిన్ను తొడలు తచ్చలు వేసి నిన్ను చేతులు యాదాలు వేసి బామా నిన్ను గౌరంగా దాదుకున్ననే బామో. ఒక్కనాడు నిన్ను కొట్టలేదు, ఒకనాడు నిన్ను తిట్టలేదు, నొచ్చినోటి మాట నేను నేను మనపోతినే బామా. మన ఇద్దరు కొడుకులను కొట్టేటోళ్ళ చూడరారు, మన ఇద్దరు కొడుకుల తిట్టేటోళ్ళ చూడరారు. అందుకే అంటారే బామా, అవ్వలేని పిల్లలు అంగళ్ళ బాలంటారు, తల్లి లేని పిల్లలు తంగళ్ళ బాలంటారు. తల్లి చచ్చిపోతే పొట్ట పెద్దదంటారు, తల మాసిపోతే కొప్పు పెద్దదంటారే బామ. ఏనుగంతటి కన్నా తండ్రి పోయి ఏకల గుల్లంత కన్న తల్లి ఉంటే సక్క బామ కట్టుకోని కోటింటి కొట్నాలు దంచి బ్రహ్మనింటి వాసన్ను దోమి రొమ్ముకు రోకలి కట్టుకోని ఏడింట బుచ్చి ముచ్చమని కోరి కొడుకుల బిడ్డల సాదుకునేది కన్న తల్లి ప్రేమన్నరే బామ. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ అన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.